సెటిల్మెంట్ ఫాస్ట్ కావాలి క్లెయిమ్ అవ్వాలంటే ఏ ఏ పత్రాలు రెడీగా ఉంచుకోవాలి?
బేసికల్లీ ఆధార్, పాన్, చెక్ లీఫ్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఓకే, అవి మినిమం ఉండాలి.
అవును.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే వాళ్ళ మనిషి బట్టి ఉంటుంది. ఇది life insurance అంటే కస్టమర్ ఎప్పుడు లైఫ్ వాడు క్లెయిమ్ చేయడు, ఎందుకంటే అది మెచ్యూరిటీ క్లెయిమ్ వేరు.
అవును.
life insurance ఒరిజినల్గా క్లెయిమ్ అంటే డెత్ క్లెయిమే వస్తుంది.
అంతే కదా. అవును.
సో ఆ డెత్ క్లెయిమ్ నామినీ క్లెయిమ్ చేస్తుంది. సో నామినీ ఏం చేయాలంటే ఇన్సూర్డ్ పర్సన్ ఒక ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. తర్వాత ఆవిడ నామినీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇవ్వాలి. నేనే కరెక్ట్ మనిషిని అని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్ మనిషేనా లేకపోతే ఇంకొకళ్ళు ఎక్కడైనా ఉన్నారేమో, ఇంకో స్టేట్లోంచి ఇంకో లేడీ ఇంకో పెళ్ళం వస్తుందేమో తెలియదు కదా, ఇవన్నీ చూసుకోవాలి.
అవును. అవును.
సో ఇవన్నీ ఉన్నాయి. సో ఈ జాగ్రత్తలన్నీ మినిమం మనం ఇవ్వాలి. వాళ్ళు అడుగుతారు కాబట్టి మనం ఇచ్చేస్తాం, అందరికీ తెలిసిందే ఇవాళ.
అవును.
ఇది కాకుండా case to case, case to case requirements అడుగుతారు.
అవును. అవును.
లైఫ్ ఇన్సూరెన్స్లోనే ఎక్కువ అడుగుతారు, ఈవెన్ యాక్సిడెంటల్ పాలసీస్లో కూడా అడుగుతారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ రెండు ఇన్సూరెన్సెస్లో మనిషికి ఇందాక నేను చెప్పిన 5 పాలసీల్లో మీకు గ్లోబల్ కవరేజ్ ఇచ్చేది 5లో అంటే ఈవెన్ మీ హెల్త్ది రాదు, టర్మ్ పాలసీ వస్తుంది. పెన్షన్ పాలసీ ఎక్కడున్నా తీసుకున్నా వాడికి డబ్బు ఇచ్చేస్తాడు, అదేం లెక్క కాదు.
అవును.
తర్వాత life insurance policy, child education plan ఎక్కడ తీసుకున్నా కూడా వాడు ఏ దేశంలో ఉన్నా కూడా వాడికి డబ్బు వస్తుంది. ఇప్పుడు డెత్ అయ్యింది, విదేశాల్లో జరిగింది. ఇప్పుడు ఇక్కడ జరిగితే ఇక్కడ ఇచ్చే డాక్యుమెంట్స్, గవర్నమెంట్ సంబంధించిన వచ్చే డాక్యుమెంట్స్ ఆ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. వీటిలోనే వేరియేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ 3 years లోపుగా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలో డెత్ అయిపోతే ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓకే. ఓహ్!
ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓహ్!
డబ్బు కోసం మా పిల్లల్ని చంపేస్తున్నారు, ఫ్యామిలీ ఫ్రెండ్ చంపేసేవాడు ఉన్నారు కదా, యాక్సిడెంటల్ పాలసీస్కి ఆ రిస్క్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అంతే కదా! అవును. అవును. ఉన్నారు. అవును. ఉన్నారు. ఉన్నారు. బ్రహ్మాండంగా. అవును.
సో ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్స్కి వెళతాయి. ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళిన తర్వాతే ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది అవుతాయి. సో ఇప్పుడు సందర్భానుసారం ఆ ఇన్వెస్టిగేటరు ఏ డాక్యుమెంట్స్ అడుగుతాడు అనేది ముందుగా ఎవ్వరు ఊహించి చెప్పలేము, ఎవ్వరు ఊహించి చెప్పలేరు.
అవునా? ఓకే. సార్, ఒకవేళ రిజెక్ట్ అయితే ఏంటి పరిస్థితి? మన క్లెయిమ్ రిజెక్ట్ అయింది.
రిజెక్ట్ అయింది, నువ్వు మళ్ళీ వెళ్ళి కంపెనీలో అడగచ్చు, నువ్వు మళ్ళీ వెళ్ళి అడుగు.
చేయొచ్చా? ఎందుకంటే చాలా మంది పానిక్ అయిపోతారు. అమ్మా! రిజెక్ట్ అయిపోయిందని.
సార్ ప్యానిక్ అవ్వకపోతే ఆశ్చర్యపోవాలి సార్.
అంతేనా? ఓకే.
ప్యానిక్ అవ్వనివ్వండి.
రైట్.
ప్యానిక్ ఎంతసేపు అవుతారు?
ఆ!
టీ మరిగిన తర్వాత ఆఫ్ చేసేయమ్మా, టీ ప్యానిక్ అయిందన్నట్టుగానే ఉంటుంది.
<laughs>
అది కాదు, అది ప్యానిక్ అనేది నార్మల్సీ, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కంపెనీకి వెళ్ళి అడగాలి.
ఓకే.
ఎవరి సహాయమైనా తీసుకుని వెళ్ళి అడిగితే నీకు అసలు ధైర్యం వస్తుంది.
ఓకే.
నువ్వు అడగలేని ప్రశ్నలు ఇంకోళ్ళు ఎవరైనా అడగవలసిన ప్రశ్నలు నువ్వు అడగలేనప్పుడు ఇంకోళ్ళు అడిగితే కూడా నీకు ఉపయోగం అవుతుంది కదా.
అంతే గదా! అంతే గదా! అవును.
సో వెల్విషర్ని తీసుకుని వెళ్ళి అడగచ్చు. అది ఒకటి బేసిక్ మినిమం ఉంది.
రైట్.
సో వాడు కన్విన్స్గా సమాధానం చెప్పాడు అంటే ఓకే, లేదు అంటే నువ్వు ఇంకా కావాలి, లేదు నాకు కావాలి అని చెప్పి అనుకున్నాం అనుకోండి, మేము చేసేది ఇంతేనమ్మా, మేము ఇవ్వలేమని వాడు చెప్పేస్తే నేరుగా you can go to consumer court.
అచ్చా! ఆ!
Ombudsman ఉంది, ఓంబుడ్స్మన్ ఉంది, ఇన్సూరెన్స్ ఇండస్ట్రీకి ఓంబుడ్స్మన్ ఉంది.
yes. Very good.
Consumer court దాకా అంత ఈజీగా వెళ్ళక్కర్లేదు, ఓంబుడ్స్మన్ ఉంది.
ఆ! అవసరమైతే అది దాటి కూడా కన్స్యూమర్ కోర్ట్.
ఓంబుడ్స్మన్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత కూడా కంపెనీ ఇవ్వకపోతే అప్పుడు కస్టమర్ ఇక కన్స్యూమర్ కోర్టుకి వెళ్ళాల్సిందే.
ఓహోహో! సూపర్. సార్, ఫ్యామిలీ మొత్తానికి కలిపి family floater ప్లాన్ అంటే ఏమన్నా ఉంటుందా? తీసుకుంటే లాభ నష్టాలు ఏమన్నా ఉంటాయా?
మీరు ఫ్యామిలీ ఫ్లోటర్ని అనేసారు కాబట్టి ఆ family floater అనే కాన్సెప్ట్ ఓన్లీ ఆరోగ్య బీమా పాలసీకే వర్తిస్తుంది.
ఓహో!
హాస్పిటలైజేషన్ పాలసీకి మటుకే వర్తిస్తుంది.
అచ్చా! ఇంకా మిగతా వేటికి కూడా ఓహోహో!
ఏ పాలసీకి ఫ్లోటర్ అనేది ఉండదు. ఏ ప్రోడక్ట్లోనూ ఫ్లోటర్ అనేది కాన్సెప్ట్ ఉండే అవకాశమే లేదు, రాను కూడా రాదు.
ఓహ్! సూపరు. సో, పిల్లలకి ఏం పాలసీలు తీసుకోవాలి సార్?
సార్ ఒకటే లాజిక్ సార్, చాలామంది ఈ విషయంలో తెలియనితనంతో, అమాయకత్వంతో ఎత్తెత్తి ఎంగులాకులు కాలేసేస్తున్నారు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్, నన్ను చాలామంది నాకు కూతురు పుట్టింది సార్, నాకు కావాలి పాలసీ కావాలి, మంచి పాలసీ కావాలి అంటుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అని అడుగుతాను.
అవును. అవును.
నాది ఎందుకండి, పిల్ల డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను కదా అంటే, లేదండి మీదే కావాలండి అని. నా దేనికి సార్ అని అడుగుతారు. నేను ఒక్కటే సమాధానం చెప్తా, మీ పిల్ల పేరున నేను పాలసీ వేస్తా, 7 ఏళ్ల వరకు రిస్క్ కవరేజ్ ఉండదు.
హ్మ్.
పాయింట్ నెంబర్ 1, నేను ఇందాక కూడా చెప్పాను మీకు, 7 ఏళ్ల వరకు రిస్క్ కవరేజ్ ఇవ్వదు.
అవును. చెప్పారు. చెప్పారు. అవును.
తర్వాత సో ఇప్పుడు ఈ లోపుగా రిస్క్ కవర్, ఇప్పుడు అసలు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, నీ కొడుకో నీ కూతురుకో ఏదైనా అయితే నీకు డబ్బు కావాలా, లేదా నీకు ఏదైనా అయితే నీ పిల్లలకి డబ్బు కావాలా?
ఏమన్నా అయితే. ఆ!
ఇదొక్క ప్రశ్న చాలు.
ఓహో!
బియ్యం అంతా ఉడికిందా లేదా చూడం కదా, ఒక మెతుకు చూస్తాం కదా, ఈ ఒక్క ప్రశ్న చూస్తే చాలు.
మన ప్రీమియమ్స్ వెనక్కొస్తాయా పోనీ? అంటే రిస్క్ కవరేజ్ లేకుండా ప్రీమియం మనం కట్టింది వెనక్కొస్తుందా?
ఎందుకు రావు సార్?
ఆ! అది అడుగుతున్నా.
మీకు నేను ఇందాకే చెప్పాను, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది బేసిక్ బియ్య పిండే.
అవునవునవునవును.
So investment oriented insurance policies ఉన్నాయి కదా, మనీ బ్యాక్ పాలసీస్ అంటారు, ఎండోమెంట్ అంటారు, జీవనశ్రీ అంటారు, చాలా పాలసీస్ ఉన్నాయి కదా.
చాలా. అవును. యెస్. అవును.
సో వాటన్నిటిలోనూ మీకు ప్రీమియం కడుతున్నందుకు వాడు ఇంటర్ బోనస్ ఇస్తున్నాడు కదా, గ్యారంటీడ్ అడిషన్స్ ఇస్తున్నాడు, బోనస్ ఇస్తున్నాడు, దాని తర్వాత అక్కడి నుంచి అలాగా ఇన్నేళ్ళు అయిన తర్వాత మెచ్యూరిటీ వాల్యూ ఇస్తున్నాడు.
కరెక్ట్. కరెక్ట్. అవును. <clears throat> హ్మ్.
అయిన తర్వాత కూడా మనిషి పోతే ఏదో రోజు పోతాడు కదా, పుట్టినోడు గిట్టక తప్పదు.
అవును. అవును. అవును.
పాలసీ మెచ్యూరిటీ అయిన తర్వాత డెత్ అయినా మళ్ళీ సమ్ అష్యూర్డ్ నామినీ ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేది కూడా ఉంది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
Maturity and coverage after death, but not before
oh!
బిఫోర్ మెచ్యూరిటీ అయితే డెత్ క్లెయిమే, ఇంక మెచ్యూరిటీ మళ్ళీ ఉండదు.
ఆ!
అంటే అప్పుడు సమ్ అష్యూర్డ్ బోనస్ ముందే ఇచ్చేస్తున్నాడు.
ఉండదు. కరెక్ట్. రైట్. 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 ఓహ్!
ఎన్నేళ్ళు బతికాడో అన్నేళ్ళు బోనస్ ఇచ్చేస్తాడు, కథ సమాప్తం.
హ్మ్. హ్మ్.
సో చిల్డ్రన్స్ పాలసీకి వచ్చేసరికి నేను చాలా ఈజీగా మనుషులను బుట్టలో పడేసుకునేది ఎక్కడ అంటే ఉన్న నిజం చెప్తా.
అది.
నేనే వింత విడ్డూరం చెప్పట్లేదు సార్. మీకు ఏదైనా అయితే వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళకి ఏదైనా అయితే మీకు కావాలా? చిచి వద్దండి.
హ్మ్.
మరి నీ సర్టిఫికేట్ ఓ ఎందుకైనా అడిగారు, ఇవ్వండి తీసుకోండి సార్.
<laughs> సూపర్.
అది సార్. అందుకనే నన్ను దేవుడి దయవల్ల నా కస్టమర్స్ నన్ను వదలరు సార్.
అవును. అవును. ఇంకొకటి సార్, చాలా మంది మల్టిపుల్ పాలిసీస్ తీసుకుంటారు.
<laughs>
అది మంచి పద్ధతేనా అట్లా?
తీసుకోవచ్చు, Conditions apply.
ఆ! ఆ!
ప్రతి అటువంటి పాలసీస్లోనూ, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ పాలసీస్లో హెల్త్ ఇవి కావు.
హ్మ్. అదే ఇన్సూరెన్స్.
మీకు accidental policy and life insurance పాలసీస్లో మటుకు, ఈవెన్ పెన్షన్ పాలసీస్లో అయినా సరే, అంటే ఈవెన్ ఈ టర్మ్ వాటిల్లో కూడా లైఫ్ ఇన్సూరెన్సే కదా టర్మ్ కూడా, అందులో అయితే మీకు పాత పాలసీలు ఏమున్నాయి అనేది ఒక ప్రశ్న ఉంటుంది.
అవును. అవును. ఓహో! హ్మ్.
నేను ఇందాక చెప్పాను కదా, మీ సంపాదనకి ఇన్ని రెట్లు ఇస్తామని, ఆ హద్దు నువ్వు ఆల్రెడీ దాటేసావా లేదా అనేది తెలుసుకోవాలి.
అవును. అవును. హ్మ్. ఓకే.
లేదు నా దగ్గర ఫస్ట్ పాలసీ తీసుకుంటాడు ఒక మనిషి, తీసుకున్నారు, ఒక ప్రముఖ దర్శకుడు అదే చేశాడు, తీసుకున్నాడు, అయిపోయింది. దాని తర్వాత ఏమో ఇంకో కంపెనీలో తీసేసుకున్నా 3 కోట్లు, ఇంకో కంపెనీలో 2 కోట్లు తీసుకున్నాను, అది ఇది అన్నాడు, అయిపోయింది. సరే నాకు చెప్పలేదు, సరే తీసుకుంటా, ఇంకో కంపెనీలో కావాలనుకున్నావు తీసుకున్నావు, ఓకే.
ఆ!
ఇప్పుడు ఏంటంటే నాకు మళ్ళీ ఎల్ఐసిలో కావాలంటాడు, ఇన్కమ్ ప్రూఫ్ ఇయ్యి, ఇన్కమ్ ప్రూఫ్ ఇయ్యి.
ఆ! ఆ! ఆ!
ఇన్ని పాలసీలకి వర్త్ నువ్వు ఉన్నావా లేదా తెలుసుకోవాలి కదా అది.
అంతేగా. <laughs>
సో ఎవడైతే లాస్ట్ కంపెనీ దగ్గరికి ఒక కస్టమర్ ఎప్పుడైతే అంటే 2, 3, 2 నుంచి ఏ నెంబర్లో అయితే కానివ్వండి, నీకు ప్రీవియస్ పాలసీస్ ఉన్నాయా, ఆ సంబంధించిన డీటెయిల్స్ రాయాలి.
వస్తాడా? ఆ! రైట్. రైట్.
అవన్నీ అప్ టు డేట్గా కడుతున్నావా అది కూడా చూస్తారు.
తెలుసు. తెలియాలిగా మరి. ఆ!
నువ్వు ఇన్ని ల్యాబ్స్ చేసిన వాడివి మళ్ళీ కట్టి ఇది ల్యాబ్స్ చేస్తే.
గ్యారంటీగా అయిపోతది. అవి ల్యాప్స్ అయినంటే ఇది కాదా ఇంకా?
ఇంకొక ముఖ్యమైన విషయం, ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి ఒక కస్టమర్ కడుతూ పాలసీ కట్టడం మానేసాడు అనుకోండి, మీరేమనిపిస్తుంది మీకు?
హ్మ్.
కంపెనీకి లాభమా నష్టమా మీరేమంటారు?
నష్టమే అనుకుంటాను నేను.
ఎవరికి, కస్టమర్కా కంపెనీకా?
కస్టమర్‌కి, కంపెనీకి ఇద్దరికీ నష్టమే.
కరెక్ట్, మేనేజ్ కష్టమే, నష్టమే.
అవును.
ఎందుకంటే నువ్వు 20 ఏళ్ళు ఒక 1,00,000 రూపాయలు చొప్పున కడతానని నాకు మాట ఇచ్చావు.
అంతే కదండీ. ఆ! అవును.
నీకులా చాలామంది లక్షల కొద్దీ నా దగ్గర కట్టి ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఎవడో ఒకడు ఎక్కడో ఒకడు పోతాడు. నేను ఈ డబ్బు ఇందులోంచి తీసి ఇవ్వాలి, నువ్వేమో సడన్గా చూస్తే నువ్వు కట్టడం మానేస్తున్నావు.
కట్టడం మానేసావు.
సో ఆ నష్టాన్ని కూడా నువ్వే భరించాలి.
హ్మ్. ఓహ్!
రెండోది, నువ్వు ఎందుకు ఇన్ని పాలసీలు అడుగుతున్నావు?
దాల్ మే కుచ్ కాలా హై. <laughs> ఆ!
యూఎస్‌లో అంతా మీకు యూఎస్‌లో అంతా మీకు ఒక లెవెల్ పైన ఇన్సూరెన్స్ ఉంది అంటే ఎందుకుంది వాడికి? నేను గవర్నమెంట్ ఆరాధిస్తుంది.
అవును. అవునా? ఓకే.
గవర్నమెంట్ ఆరాధిస్తుంది.
ఓహ్!
నీ ప్రాణానికి ముప్పు ఉంది అంటే అది నువ్వు పనిచేస్తున్న కంపెనీకైనా అవ్వచ్చు, ఈవెన్ నీ దేశ ఇప్పుడు నువ్వు ఉంటున్న ఈ దేశ ప్రభుత్వానికి కూడా ప్రమాదం అయ్యే అవకాశం ఉందంటే నువ్వు ముందు బయటికి వెళ్ళిపో.
అంతే. కరెక్ట్.
బయటికి వెళ్ళిపో.
హ్మ్.
లేదంటే ఆ పాలసీ క్యాన్సిల్ చేసేస్తా.